వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వికారాబాద్ పట్టణంలోని శివాజీనగర్ గణనాథుడి వద్ద గీతాపారాయణం నిర్వహించారు. గీతావాహిని అధ్యక్షురాలు శ్రీదేవి సదానందారెడ్డి ఆధ్వర్యంలో గీతాపారాయణం నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భృగురహం గిరామస్మేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోऽస్మి స్థావరాణాం హిమాలయः. అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథः సిద్ధానాం కపిలోऽస్మి కామదో ప్రజనశ్చాస్మి గంధర్వः సర్పాణామస్మి వాసుకిః. అనంతశ్చాస్మి నామర్యమా చాస్మి యమా సంయమతామహం. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం. మృగాణాం చ మృగేంద్రోऽహం వైనతేయః ప్రతామహం. వృషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవీ. సర్గాణామాది వాదః ప్రవదతామహం. అక్షరాణామకారోऽస్మి ద్వంద్వः సామాసికశ్చ అహమేవాక్షయः కాలో దాతాహం విశ్వతోముఖః. మృత్యుः సర్వరక్షాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిశ్చైవాక్షనారీణాం స్మృతిర్మేధా ధృతిక్షమా. గుణः సామ తథా సామ్యాం గాయత్రీ ఛందసామహం. మాసానాం మార్గశీర్షోऽహం ఋతూనాం కుసుమాకరः. వ్యవసాయోऽస్మి సత్యం సత్యవతామహం. ఋషీణాం వాసుదేవోऽస్మి పాండవానాం ధనంజయః. మునీనామప్యహం వ్యాసః కవీనాముశనాకయశ్చాస్మి సర్వభూతానాం బీజం తదహమర్జున. న తదస్తి వినా యస్య మయా భూతం చరాచరం. నాతోऽస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప. ఏష ప్రోక్తేష తత్ప్రోక్తం విభూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ఏకాదశోऽధ్యాయः. విశ్వరూప సందర్శనయోగः. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మసంజ్ఞితం యైర్మయోక్తం వచస్తేన మోహోऽయం విగతో మమ.
భవాప్యయో హి భూతానాం శ్రుతో విస్తరశో మయా తత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం.
ఏవమేతద్యదా తత్త్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ.
మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టమితి ప్రభో యోగేశ్వర
తతో మే త్వం
దర్శయాత్మానమవ్యయం.
శ్రీభగవానువాచ పశ్య మే పార్థ రూపాణి శతశోతసహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ.
పశ్యాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా బహూన్యదృష్టపూర్వాణి పశ్చాశ్చర్యాణి భారత.
ఇహైకస్థం జగత్కృత్స్నం పశ్చాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్చాన్యద్ద్రష్టుమిచ్చసి.
న తు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం.
సంజయ ఉవాచ ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం.
అనేకవక్త్రనయనం అనేకాద్భుతదర్శనం అనేకదివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం
దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం.
దివి సూర్యసహస్రస్య భవేద్యుగపదర్పితా యది భాసదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః.
తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకదా అపశ్యద్దేవదేవస్య శరీరే పాండవస్తదా.
తతః స విస్మయావిష్టో ఋషయో మారనంజయः ప్రణమ్య శిరసా దేవం కృతాంజలిరభాషత.
అర్జున ఉవాచ పశ్యామి దేవాన్ తవ దేవదేహే సర్వాం తథా భూత విశేషసంఘాన్ బ్రహ్మానమీశం కమలాసనస్థం ఋషీం చ సర్వానురగాన్.
च दिव्यान्।
अनेकबाहोदरवक्त्रनेत्रं पश्यामि त्वां सर्वतोऽनन्तरूपं। नान्तं न मध्यं न पुरस्तपादि पश्यामि विश्वेश्वर विश्वरूपा।
किरीटिनं गदिनं चक्रिणं च तेजोराशिं सर्वतो दीप्तिमन्तं पश्यामि त्वां दुर्निरीक्षं समन्तात् दीप्तानलार्काद्युतिमप्रमेयम्।
त्वमक्षरं परमं वेदितव्यं त्वमस्य विश्वस्य परं निधानं त्वमव्ययः शाश्वतधर्मगोप्ता सनातनस्त्वं पुरुषो मतो मे।
अनादिमध्यान्तमनन्तवीर्यम् अनन्तबाहुं शशिसूर्यनेत्रं पश्यामि त्वां दीप्तहुताशवक्त्रं स्वतेजसा विश्वमिदं तपन्तम्।
द्यावा पृथिव्योरिदमन्तरं हि व्याप्तं त्वयैकेन दिशश्च सर्वाः। दृष्ट्वा पृथिव्योपमग्रं तवेदं लोकत्रयं प्रव्यथितं महात्मन्।
अमीहि त्वां सुरसङ्घा विशन्ति केचिद्भीताः प्राञ्जलयो गृणन्ति। स्वस्तीत्युक्त्वा महर्षिसिद्धसङ्घाः स्तुवन्ति त्वां स्तुतिभिः पुष्कराभिः।
रुद्रादित्या वसवो ये च साध्या विश्वेश्विनौ मरुतश्चोष्मपाश्च। गन्धर्वयक्षासुरसिद्धसङ्घा वीक्षन्ते त्वां विस्मिताश्चैव सर्वे।
रूपं महत्ते बहुवक्त्रनेत्रं महाबाहो बहुबाहूरुपादं बहूदरं बहुदंष्ट्राकरालं दृष्ट्वा लोकाः प्रव्यथितास्तथाहम्।
नभस्पृशं दीप्तमनेकवर्णं व्याप्ताननं दीप्तविशालनेत्रं दृष्ट्वा हि त्वां प्रव्यथितान्तरात्मा धृतिर्न विन्दामि शमं च विष्णो।
दंष्ट्राकरालानि च ते मुखानि दृष्ट्वैव कालानलसन्निभानि। दिशो न जाने न लभे च शर्म प्रसीद देवेश जगन्निवास।
अमी च त्वां धृतराष्ट्रस्य पुत्राः सर्वे सहैवावनिपालसङ्घैः। भीष्माद्रोणसूनवौ पुत्रस्तथासौ सहास्मदीयैरपि योधमुख्यैः।
वक्त्राणि ते करमाणा विशन्ति दंष्ट्राकरालानि भयानकानि। केचिद्विलग्ना दशनान्तरेषु सन्दृश्यन्ते चूर्णितैरुत्तमाङ्गैः।
यथा नदीनां बहवोपवेगाः समुद्रमेवाभिमुखा द्रवन्ति तथा नमामि नरलोकवीरा विशन्ति त्वत्तानभिविचरन्ति।
यथा प्रदीप्तं ज्वलनं पतङ्गा विशन्ति नाशाय समृद्धवेगाः तथैव नाशाय विशन्ति लोकाः तवापि वक्त्राणि समृद्धवेगाः।
लेलीयसेन समानः समन्तात् लोकान् समग्रान् वदनैर्ज्वलद्भिः तेजोभिरापूर्य जगत्समग्रं भासस्तवोकाः प्रतपन्ति विष्णो।
आख्याहि मे को भवानुग्ररूपो नमोऽस्तु ते देव वरप्रसीद। विज्ञातुमिच्छामि भवन्तमाद्यं न हि प्रजानामि तव प्रवृत्तिम्।
श्रीभगवानुवाच कालोऽस्मि लोकक्षयकृत् प्रवृद्धो लोकान् समाहर्तुमिह प्रवृत्तः। ऋतेऽपि त्वां न भविष्यन्ति सर्वे येव स्थिताः प्रत्यनीकेषु योधाः।
तस्मात् त्वमुत्तिष्ठ यशो लभस्व जित्वा शत्रून् भुङ्क्ष्व राज्यं समृद्धं। मयैवैते निहताः पूर्वमेव निमित्तमात्रं भव सव्यसाचिन्।
द्रोणं च भीष्मं च जयद्रथं च कर्णं तथान्यानपि योधवीरान् मया हतास्त्वं जहि मा व्यथिष्ठ युध्यस्व चेतासि रणे सपत्नान्।
सञ्जय उवाच एतत् श्रुत्वा वचनं केशवस्य कृताञ्जलिर्वेपमानः किरीटी नमस्कृत्वा भूय एवाह कृष्णं सगद्गदं भीतभीतः प्रणम्य।
अर्जुन उवाच स्थाने हृषीकेश तव प्रकीर्त्या जगत्प्रहर्षत्यनुरञ्जते च रक्षांसि तीर्थानि दिशो द्रवन्ति सर्वे नमस्यन्ति च सिद्धसङ्गाः।
कस्माच्च तेन न मेरन्महात्मन् गरीयसे ब्रह्मणोऽप्याधिकर्ते अनन्तदेवेश जगन्निवास।
స్లోగన్ ఏంటి గీతాకి?
జై జై గీతా, జై జై గీతా,
గీత గీత గీత.
గీతా మాతా కీ శ్రీ కృష్ణ భగవాన్ కి జై. జై మాతా, జై జై మాతా.
అందరికీ జై శ్రీరామ్. ఇవాళ ఇక్కడ గ- ఏకాదశి సందర్భంగా ఈ నవరాత్రుల్లో వచ్చే గణేష్ నవ గణేష్ నవరాత్రుల్లో వచ్చే ఏకాదశి సందర్భంగా గీతావాహిని ఆధ్వర్యంలో సంపూర్ణ భగవద్గీత పారాయణం జరుపుకోవడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఇక్కడ గణేష్ కట్ట వద్ద ఈ గణేష్ నవరాత్రుల సందర్భంగా మేము ప్రతి వచ్చే ఏకాదశికి ఇక్కడ ఆ, భగవద్గీత పారాయణం జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ గణేష్ కట్ట వద్ద పదహారు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ మట్టి వినాయకులు సాంప్రదాయబద్ధంగా ఈకో ఫ్రెండ్లీ మట్టి వినాయకులే మేము ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సాంప్రదాయాన్ని అనుసరించి అన్నీ కూడా ఇక్కడ పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు కానీ రోజువారీగా ఒక వక్త వచ్చి ప్రసంగించడం జరుగుతుంది, భజన కార్యక్రమం జరుగుతుంది. ఆ, ఇంకా అనేక కార్యక్రమాలు రోజువారీగా కూడా ఇక్కడ గత పదహారు సంవత్సరాలుగా మాతా బాల భక్త సమాజం తరపున జరుపుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇదే విధంగా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ గీతావాహిని గీతా ప్రచారంలో భాగంగా ఈ విధంగా అనేక పారాయణాలు కూడా వివిధ గ్రామాల్లో కూడా జరుపుకొని అనేక క్లాసులు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ భగవద్గీతను ఉద్దేశించి జయశ్రీ గారిని మాట్లాడవలసిందిగా మనం.
భగవద్గీత అంటే అందరు కూడా చాలా అపోహలు ఉన్నాయి. వృద్ధాప్యంలో చదవాలి, చనిపోయినప్పుడు పెట్టాలి అనేటటువంటిది. అది కాకుండా ఇది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్. చిన్న పిల్లల నుంచి ప్రతి ఒక్కరు చదవాల్సినటువంటి ఒక గ్రంథం. చిన్న చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ చదవాల్సినటువంటి గ్రంథం, ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్. ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే పిల్లల్లో కూడా మానసిక దౌర్బల్యం ఏర్పడి వాళ్ళు అనేక చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్యలు లాంటివి చేసుకుంటారు. అట్లా కాకుండా ఒక భగవద్గీత అనేక విషయాల్ని చెప్తుంది, ఏ విధంగా జీవన విధానం గురించి చెప్తుంది. కాబట్టి పిల్లల్లో కూడా మానసిక రుగ్మతలు తొలగిపోతాయి. మానసికంగా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా కావడానికి భగవద్గీత నేర్చుకుంటే స్ట్రాంగ్గా అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఆ రోజు కృష్ణ పరమాత్ముడు కురుక్షేత్రం లోపల ఆయుధాలని అస్త్రాన్ని సన్యాసం చేసినటువంటి అర్జునుడికి బోధించిండు. కానీ ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరం కూడా మనం ప్రతి ఒక్కరం ఇప్పుడు కూడా మనం ప్రతి ఒక్కరం కూడా కురుక్షేత్రంలో ఉన్నటువంటి సమస్యలతోనే కొట్టుమిట్టాడుతున్నాం.
శారీరకంగా ఎంత స్ట్రాంగ్ ఉన్నప్పటికి కూడా ఎప్పుడైతే మనం మానసికంగా వీక్ అయిపోతామో అసలు ఏం కూడా చేయలేం. కాబట్టి మానసికంగా దృఢంగా ఉండాలంటే భగవద్గీత లాంటి గ్రంథాలని చదువుకొని వాటిని అర్థం చేసుకొని ఆచరించాలి. మన జీవితం లోపల దేదీప్యమానంగా జరుగుతున్నటువంటి దైనందిన జీవితం లోపల ప్రతి ఒక్కరు కూడా భగవద్గీతని అంతర్గతం చేసుకొని అది కూడా ఒక పాఠ్యాంశంగా ప్రతిరోజు నిత్యం మనం చేసేటటువంటి పనుల్లో భగవద్గీత పారాయణం కూడా ఖచ్చితంగా ఒకటి సంకల్పించుకున్నట్టయితే అనేక మానసిక రుగ్మతలు అన్నీ కూడా తొలగిపోయి ఎంతో దృఢంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఇలాంటి భగవద్గీతని అందరూ పఠించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మేము గీతావాహిని కమిటీ సభ్యులము. భగవద్గీత పారాయణం చేయడమే కాకుండా మా భగవద్గీత మా బృందం తరపు నుంచి మేము గవర్నమెంట్కి కూడా కొన్ని డిమాండ్స్ పెట్టుకున్నాము. భగవద్గీతను పాఠ్యాంశంగా చేర్చాలి, అందరూ పిల్లలు నేర్చుకోవాలన్న ఉద్దేశంతో భగవద్గీతను పాఠ్యాంశంగా చేర్చాలని కోరుతున్నాము. మరియు భగవద్గీతను జాతీయ గ్రంథంగా ప్రకటించాలని మేము కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.